ఛానలుకి స్వాగతం. తులారాశిలో జన్మించిన వారి యొక్క పేరులో మొదటి అక్షరం R అని ఎవరికైతే ఉంటుందో వారి యొక్క జీవితంలో 100% జరగబోయేది ఇదే. అయితే తులారాశిలో జన్మించిన వారు R అనే అక్షరంతో పేరు మొదలయ్యే జాతకుల యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది అనే వివరాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అయితే పేరు అనేది పిలిచేది మాత్రమే కాదు, అది ఎల్లప్పుడూ ఆ వ్యక్తి వ్యక్తిత్వానికి ఒక క్లూ ఇస్తుందనే చెప్పుకోవాలి. ఈ కారణంగా పేరు సాంప్రదాయకంగా పుట్టిన రాశికి సంబంధించిన అక్షరంతో పెడుతూ ఉంటారు. దీని ప్రకారం చూసినట్లయితే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం తులారాశిలో జన్మించిన వారికి ఎవరికైతే పేరులో మొదటి అక్షరం R అని ఉంటుందో వారి యొక్క జీవితం కనుక చూసినట్లయితే ముఖ్యంగా చూడటానికి వీరు చాలా ఆకర్షణీయంగా ఉంటారు, తెలివిగా ఉంటారు. అలాగే సులభంగా ఇతరులను తమ వైపుకు ఆకర్షిస్తారు. అలాగే ఇతర వ్యక్తులతో కూడా గొప్ప అనుబంధాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ పేరు గల వ్యక్తులు చాలా తెలివైనవారు. కష్టపడి పనిచేసే స్వభావం కారణంగా ఈ వ్యక్తులు తమ పని రంగంలో గొప్ప విజయాలను కూడా సాధించగలుగుతారు. వారి స్నేహితులకు వారి మనస్సులో చాలా ప్రత్యేకమైన స్థానాన్ని కూడా కల్పిస్తారు. అయితే స్నేహం మాత్రం కొద్ది మందితో మాత్రమే చేస్తారు. అయితే ఈ పేరు ఉన్నవారికి వైవాహిక జీవితంలో కొన్ని హెచ్చు తగ్గులు ఉంటాయి. ఏదైనా విషయాలను త్వరగా నమ్ముతారు. తద్వారా భాగస్వామితో వారి సంబంధం బాగుండదనే చెప్పుకోవాలి. ఈ వ్యక్తులు తక్కువ ప్రయత్నంతో గొప్ప విజయాన్ని సాధిస్తారు. పని పట్ల నిజాయితీ ఉంటుంది. ఏ పనైనా సరే తెలివిగా చేస్తారు. అన్ని విషయాల్లో విజయం సాధించాలనే కోరిక అధికంగా ఉంటుంది. గెలవాలనే తపన వీరిని జీవితంలో విజయవంతం చేస్తుంది. అలాగే తులారాశిలో జన్మించిన వారికి ఎవరికైతే పేరులో మొదటి అక్షరం R అని ఉంటుందో వారికి యవ్వన ప్రాయంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. అత్యున్నత శిఖరాలను వారు అధిరోహించగలుగుతారు. కానీ బంధువర్గంతో మాత్రం విభేదాలు చాలా కాలం పాటు కొనసాగుతాయి. అలాగే వీరి యొక్క జీవితంలో వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు వచ్చినప్పటికీ తిరిగి సర్దుబాటు చేసుకుని తిరిగి వారు కలిసి ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. సంతానం యొక్క అభివృద్ధిలో వీరు ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉంటారు. వారి యొక్క సంతానాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకుని వెళ్తారు. వారి యొక్క భవిష్యత్తుకు ఒక బంగారు బాట వేయగలుగుతారనే చెప్పుకోవాలి. స్థిరచర ఆస్తులు కొనుగోలు చేసే విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మీరు ఆర్థికంగా నష్టపోయే ప్రమాదం కూడా కనిపిస్తుంది. అలాగే షూరిటీ సంతకాలు చేసే ముందు కూడా జాగ్రత్తలు తీసుకోవటం అనేది చాలా ఉత్తమం. లేకపోతే మాత్రం మీరు ఆర్థికంగా నష్టపోయే ప్రమాదాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే తులారాశిలో జన్మించిన వారు వారి యొక్క జీవితంలో వ్యాపార రంగంలో అభివృద్ధి పథంలో ముందుకు దూసుకుని వెళ్తారు. అలాగే పెట్టుబడులు పెట్టే విషయంలో అతి జాగ్రత్తగా వ్యవహరించాలి. అనుభవం లేని వ్యాపారం జోలికి అస్సలు వెళ్లకూడదు. ఈ విధంగా వెళ్లారంటే మీరు ఆర్థికంగా నష్టపోయే ప్రమాదం కూడా కనిపిస్తుంది. అలాగే తులారాశి జాతకుల యొక్క జీవితంలో 50 ఏళ్ల పైబడిన తర్వాత వారికి కీళ్ల నొప్పులు అధికంగా బాధిస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు కూడా కొన్ని వారిని బాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మెడ నొప్పి, నడుం నొప్పి సమస్యలు వారిని మధ్య వయసు నుండే బాధిస్తూ ఉంటాయి. అలాగే ఉద్యోగార్థులు మంచి ఉద్యోగ అవకాశాలను కూడా పొందుకుంటారు. ఉద్యోగస్తులకి ప్రమోషన్ కి సంబంధించి కొంత ఆలస్యం జరిగినా కానీ వారి జీవితంలో ప్రమోషన్ పొందుకునే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారు R అనే అక్షరంతో పేరు మొదలయ్యే జాతకులు జీవితంలో సక్సెస్ లో చాలా ముందు వరుసలో ఉంటారని చెప్పుకోవాలి. కొన్ని అపజయాలు చూసినా కానీ కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి అనేక విజయాలను కూడా వీరు సొంతం చేసుకుంటారు. అలాగే బంధువర్గంతో విభేదాలు వచ్చినప్పటికీ చాలా కాలం తర్వాత అవి సర్దుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. దాన ధర్మాలు చేయటం వల్ల వీరు ఇంకా మంచి ఫలితాన్ని పొందుకుంటారు. సూర్యారాధన వీరికి మేలు చేస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టకాన్ని పఠించడం వల్ల కూడా వీరు మరిన్ని శుభ ఫలితాలు పొందుకుంటారు. లక్ష్మీ ఆరాధన వీరిని ఆర్థికంగా మెరుగైన ఫలితాల వైపు తీసుకుని వెళ్తుంది. చూశారు కదండి, తులారాశిలో జన్మించిన వారికి మీ పేరులో R అనే అక్షరం ఉంటే కనుక మీకు 100% ఏం జరగబోతుందో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.